హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీ ముందుకి ఒక కొత్త చక్కటి రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం బర్బాటి కర్రీని ఎలా తయారు చేసుకోవాలన్నది నేనైతే ఈ వీడియోలో చెప్తాను. అలాగే దీన్ని మనం అన్నంలో కూడా పెట్టుకొని అయితే తినచ్చు. రైస్, రోటీ, చపాతి అన్నిటిలో కూడా ఇదైతే చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు లేటు, అందరూ కూడా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ముందుగా బర్బాటీని అన్నది తీసుకోవాలి. ఈ బర్బాటి అన్నది నేనైతే కరెక్ట్గా హాఫ్ కేజీ బర్బాటి తీసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా ఒకసారి నీళ్ళల్లో అన్న డిప్ చేసి తీసిన తర్వాత బర్బాటి అన్నది చిన్న సైజులో తీసుకోవాలి. సో చూసారు కదా, అన్నీ కూడా ఒకే షేప్ లాగా అయితే రావాలి. సో అప్పుడైతే మనకు చాలా బాగుంటుంది. సో చూసారు కదా, నేను ఒక్కొక్క బర్బాటి కూడా తీసేసుకుంటున్నాను. సో ఈ విధంగా నేనైతే మొత్తం కూడా తీసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే మీరు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. సో కడాయిలోకి నేనైతే ఇంచుమించు ఒక 3 స్పూన్లు నూనె అయితే వేసేస్తున్నాను. సో నూనె వేస్తాను కాబట్టి ఇప్పుడు మీరు దీంట్లోకి పచ్చిమిరపకాయలు అన్నది వేసుకోండి. సో పచ్చిమిరపకాయలు అన్నది నేను చిన్నగా తరిగి పెట్టుకున్న వెంటనే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మనమైతే ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. 2 నిమిషాల తర్వాత మనమైతే ఇప్పుడు కొద్దిగా పసుపు అన్నది యాడ్ చేసుకొని కలిపేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బర్బాటీలను అన్నింటిని కూడా ఇందులో అయితే వేసుకోవాలి. ఒకసారి వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పసుపు వేసుకున్నాం కాబట్టి ఆ పసుపు అంతా కూడా కలిసేటట్టుగా మనమైతే బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి అయితే చూద్దాం. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది కాబట్టి మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి బరబాటి అన్నది ఫుల్గా అయితే లోపల కూడా ఉడకాలన్నమాట. ఇంకొద్దిగా ఈ బరబాటి కర్రీలోకి టేస్ట్ యాడ్ చేయడం కోసం మనమైతే ఇప్పుడు టమాటీలు అన్నింటిని కూడా తీసుకుందాము. సో టమాటీలు మేమైతే కొద్దిగా చిన్న ముక్కలు కట్ చేసుకొని అయితే దీంట్లోకి అయితే వేసేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా అయితే ఉంది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి కారం వేసుకోవాలి. సో కారం ఇక్కడైతే మేము 2 స్పూన్లు అయితే వేస్తున్నాము. అలాగే మీరు రుచికి సరిపడంత ఉప్పు, సో మీకు టేస్ట్కి సరిపడంత ఉప్పు అన్నది వేసుకున్న తర్వాత మీరు ఒకసారి బాగా కలపండి. సో మనం బర్బాటి కూర వండేటప్పుడు ఏమంచి మనకైతే మొత్తం కూర బాగా ఉడకాలి. సో మనకైతే ఫుల్గా కంప్లీట్గా 100కి 100% ఉడికిన తర్వాత మీరు గ్యాస్ ఆఫ్ చేయాలి. సో ఇప్పుడైతే మనం ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి బాగా అయితే కలిపేసుకుంటున్నాము. సో ఇప్పుడైతే మనం మూత అన్నది పెట్టుకుందాము. సో మూత పెట్టుకొని మనం ఒక 4 నిమిషాల పాటు అయితే దీన్ని మగ్గనిచ్చుకుందాము. సో 4 నిమిషాలు అయితే అయిపోయింది కాబట్టి మూత తీసి చూసాము. ఇది కొద్దిగా దగ్గర పడిపోయింది కాబట్టి మనం ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. సో ధనియాల పొడి కూడా వేసేసుకున్నాము. దాన్ని కూడా ఇప్పుడైతే మనం బాగా కలిపేసుకుంటున్నాము. ఇప్పుడు మన ఈ బర్బాటి కర్రీ అనేది కొద్దిగా దగ్గరికి అయిపోతుంది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు ఒక 90% అయిపోయింది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే మనం కొద్ది దగ్గర చేసుకోవాలన్నమాట. సో అందుకు మనమైతే మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే మన టమాటీలు బర్బాటి కూర మనకైతే బాగా ఉడికిపోయింది. సో టమాటీ అంతా కూడా మనకైతే దగ్గరగా అయితే ఉంది. ఇప్పుడు మనం అలాగే బర్బాటి కూర ముట్టుకొని చూస్తే అయితే చిరిగిపోతుంది. సో ఇలాగైతే వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు గ్యాస్ అన్నది ఆఫ్ చేసేసుకుందాము. సో ఇప్పుడైతే ఈ బర్బాటి కర్రీని మనం ఇప్పుడు వేడివేడి అన్నంలో అయితే ఇది వేసుకొని అయితే చూద్దాము. సో ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎందుకంటే ఇది మనం అన్నంలో వేస్తున్నప్పుడే చాలా చిక్కగా కలుపుకున్నప్పుడే మనకైతే అర్థమైపోతుంది. సో అన్ని వెజిటేబుల్స్ కూడా బాగా అయితే కుక్ అయ్యాయి. ఇప్పుడు మనమైతే చిక్కగా అయితే కలిపేసుకుంటున్నాము. సో చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేనైతే తర్వాత ఫుల్గా అయితే తినేసాను అనమాట. మనకి బరబాటి కూర ఇలా నొక్కగానే అన్నది ఈజీగా చిరిగిపోతుంది. సో ఇలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.